దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఈరోజు 22వ తేదీ డిసెంబర్ పేదలకు పంచడానికి ఇప్పుడే మరి మన సంఘ యవనస్తులంతా, పెద్దోళ్ళు అంతా కలిసి చీకట్లో నుంచి బిర్యానీ ప్యాకెట్లు, ఫ్రూట్స్ అన్నీ తయారు చేసుకొని ఇప్పుడు అన్నీ తీసుకొని బయలుదేరుతా ఉన్నాము. ప్రార్థన చేసుకొని మనం ఇక్కడి నుంచి బయలుదేరదాం. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
మహాపరిశుద్ధుడైన తండ్రి, యేసు ప్రభా, మీ చేతులనైనా మా సంఘస్థులను, సంఘ పెద్దలను మిమ్మల్ని సువార్తను మీరు ప్రేమించి, విశ్వాసులను ప్రేమించి, వారి ద్వారా నా తండ్రి పేదలకు నాయన ఒక పూట భోజనం నాయన, దుప్పట్లు, చీరలు పంచేయడానికి
అవునయ్యా. దుప్పట్లు, చీరలు,
అవును.
నాయన, ఇచ్చిన సువార్త వాహనం తీసుకువెళ్తున్నాం.
అవును తండ్రి.
నాయన, ప్రయాణంలో క్షేమం, ఆరోగ్యం ఇచ్చి నష్టం తోడుగా ఉంచు.
తోడుగా ఉంచు.
పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ యేసు నామములో ప్రార్థించి బయలుదేరుతున్నాం తండ్రి.
దీవించు. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు పేదలు పంచడానికి బయలుదేరుతున్నాం. మీరు అందరూ చూడండి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
సహాయం చేసిన బిడ్డలందరికీ ప్రభునాలు వందనాలు. పరిచర్య చేసిన బిడ్డలందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. God bless you.